ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం ఒక వ్యక్తికి, ఆ వ్యక్తికి మనం ఆ లగ్నం గురించి, ఆ జన్మకుండలి గురించి మనం వివరించాలంటే ముందుగా ఆయుర్దాయం ఉందా లేదని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఎన్ని యోగాలున్నా ఆ వ్యక్తికి ఆయుర్దాయం, ఆయుష్ అనేది లేకపోతే మనం చెప్పిందంతా ఇదవుతుంది. కాబట్టి ప్రధానంగా మనం చూడాల్సింది ఆ వ్యక్తికి ఆయుష్ ఉందా లేదా అనేది ప్రధానంగా మనం చూడాలి. అయితే ఆయుష్, ఆ ఆయుర్దాయం ఎలా చూడాలనేది మన ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకసారి మనం దాంట్లోకి వెళ్తే ఈ ఆయుర్దాయ విషయంలో గురుడున్న, రవి ఉచ్చలో ఉన్న, 9వ అధిపతి మంచి స్థానంలో ఉంటే తండ్రికి ఆయుర్దాయం బాగా ఉంటుంది. సుమారు 70 నుండి 80 సంవత్సరాల వరకు జీవిస్తాడు. ఇంకా ముఖ్య విషయం ఏమిటంటే జాతకంలో శుక్రుడు గురుడు బలంగా లేకుంటే ప్రతి గురువారం మారేడు చెట్టు ఆకుల్ని తీసుకుంటే, అంటే వాటిని స్వీకరించాలి. ప్రతి గురువారం మారేడు చెట్టు ఆకులు మనం తీసుకున్నట్లయితే మనకు ఆయుష్ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా లేని ఎడల శుక్రవారం రోజున తేనె మారేడు ఆకులు కలిపి తిన్నా, లేకపోతే తేనె కృష్ణ తులసి ఆకులు కలిపి తిని ఆ తిన్న రోజున ఉపవాసం ఉంటే కనీసం వారంలో 12 గంటలు మౌనంగా ఉండటం వలన ఆయుష్ పెరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి రెండోది, ఈ విధంగా ఉపవాసం ఉండటం వలన తల్లిదండ్రులకు శుభ చేకూరటానికి అవకాశం ఉన్నది. కాబట్టి మనం అసత్యం అనేది పలక్కుండా ఉన్నట్లయితే ఆయుష్ పెరగడానికి అవకాశం ఉన్నది. గురుడు శుక్రుడు బలంగా లేకపోతే మనం ప్రతిరోజు రాహుకాలం వస్తుంది, ప్రతిరోజు గంటన్నర. ఈ గంటన్నర సమయంలో మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ మౌనవ్రతం చేస్తూ మృత్యుంజయ మంత్రం చదివితే ఆయుష్ పెరగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఈ మృత్యుంజయ మంత్రం మనం ఒకసారి పరిశీలించినట్లయితే భవనేవ భవనేవ భవదనేవ గతిర్మయ మహాదేవ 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 దయానిదే భవనేవ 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 గతిర్మయ అనేది ఈ పరమ పవిత్రమైన మంత్రం మనం ఎంత ఎక్కువసేపు చదివితే అంత ఆయుర్దాయం పెరుగుతుందని శాస్త్రం తెలుపుతుంది.
అది ఎందుకంటే బొమ్మలు వేయాలంటే గోడ ఎలాగైతే సపోర్ట్ ఉండాలో అలాగే జాతకునికి ఎన్ని యోగాలు ఉన్నా గోడనే ఆయుర్దాయం లేకుంటే ఎన్ని ఉన్నా వ్యర్థమే అవుతుంది. కాబట్టి ఈ ఆయుస్సు, ఈ ఆయుర్దాయ విషయంలో జాతకునికి 32 సంవత్సరాలంటే అది అల్పాయువు అని, 32 నుండి 55 సంవత్సరాలది మధ్యమ ఆయుర్దాయం అని, పూర్ణాయువు అంటే 70 సంవత్సరాల నుండి పైపడిన ఉన్న వారిని పూర్ణ ఆయుష్ అని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ కలియుగంలో కలవ షష్ఠి అని చెప్పడం జరిగింది. ఈ కలవ షష్ఠి అంటే కలియుగంలో పూర్ణ ఆయుష్ 60 సంవత్సరాలు మాత్రమే ప్రామాణికం కాబట్టి ప్రస్తుతం 60 సంవత్సరాలు పూర్ణాయుష్ అవుతుంది. మరొకటి, ఈ ఆయుష్ నిర్ణయించేటప్పుడు రవి యొక్క పాత్ర చాలా ఉంటుంది. ఎందుకంటే ఆరోగ్యం బాగుండాలి. అందుకనే ఆరోగ్యానికి ఆరోగ్యం భాస్కరాదిచ్చేది అన్నారు. కాబట్టి మనం ఆయుష్ పెంచుకోవాలని అనుకున్నప్పుడు తప్పనిసరిగా ఎవరైనా మనం చేయాల్సింది రాగి పాత్రలో నీటిని తాగటం. అదేవిధంగా రాగి కడియం అనేది ఒకటి చేయించుకొని ధరించినట్లయితే అది చాలా ముఖ్యం, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా 3, 6, 11 స్థానాలలో 3, 6, 11 స్థానాలలో కూరగ్రహాలు ఉంటే పూర్ణాయుషు ఉండటానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా 8వ స్థానంలో శని భగవానుడు ఉన్న దీర్ఘాయుషు ఉంటుంది. ఎందుకంటే ఆయన ఆయుష్ కారకుడు కాబట్టి. శని ఇలా 8లో శని ఉంటే తండ్రి కంటే 1, 2, 3 సంవత్సరాలు ఎక్కువగా జీవించడానికి ఆస్కారం ఉంది. అలాగే 6, 11 స్థానాలలో రాహు ఉండి శుభగ్రహ వీక్షణ ఉంటే కూడా దీర్ఘాయు వస్తుందని శాస్త్రం చెబుతుంది. 8వ స్థానాధిపతి ఉచ్చలో ఉంటే కూడా దీర్ఘాయుషు లభిస్తుంది. ఎందుకంటే అష్టమ హౌసు 8వ స్థానం ఆయుష్కు సంబంధించింది. అలాగే 3, 6 అధిపతులు కేంద్ర కోణాలలో ఉంటే మధ్య ఆయుర్దాయం అని చెప్పబడుతుంది. శని, ఈ శని భగవానుడు స్వక్షేత్రమేనా లేదా ఉచ్చక్షేత్రంలో ఉంటే పూర్ణ ఆయుష్ లభిస్తుందని శాస్త్రం మనకి తెలుపుతుంది.
1, 8, 10 శని భగవానుడు ఈ నలుగురు కేంద్ర త్రికోణ లాభస్థానాలు ఉంటే, అంటే 1వ స్థానాధిపతి, 8వ స్థానాధిపతి, 10వ స్థానాధిపతి శని భగవానుడు, ఈ నలుగురు కేంద్ర త్రికోణ లాభస్థానాలు ఉంటే వారికి పూర్ణ ఆయుష్ లభిస్తుంది అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా 2, 7 స్థానాధిపతులు మార్కులు అవుతారు. ప్రతి జన్మకుండలికి 2, 7 స్థానాధిపతులు మార్కులుగా మనం చెప్పుకోవచ్చు. వీరిని చూస్తున్న గ్రహాలు కూడా మార్కులని చెప్పడం జరుగుతుంది కొంతమంది ఈ విధంగా. ఎందుకంటే ఈ 2, 7 స్థానాలు చూస్తున్నటువంటి గ్రహాలు కూడా అవి కూడా కొన్ని సమస్యలు తీసుకురావడం అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వ్యక్తి యొక్క జాతకం లేని సమయంలో భార్య లేదా పెద్ద కుమారుడి జాతకం చూసి వీరు ఆయుర్దాయమును నిర్ణయించవచ్చు. చిన్నప్పుడు మనకు ఏ వ్యాధులు రాకుండా టీకాలు వేసుకోవటం మనం చూస్తున్నాము. అలాగే ఏ నక్షత్ర జాతకులైనా సరే వారి వారి జాతకాలలో ఆయుష్కారణ దోషాలు ఏమైనా ఉంటే వాటిని మనం తొలగించుకోవాలి. ఇది మనం చిన్నతనంలో చేసుకున్నట్లయితే ఈ పరిహారాలు మనకి మంచి జరగడానికి ఆస్కారం ఉంది. మనం ఈ పరిహారాలు మనం చూసుకున్నట్లయితే మారేడు చెట్టును చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే ఆ చెట్టును నాటించటం, ఇలా చేయటం వల్ల ఆయుష్ పెరుగుతుంది, ఇంకా ఆ వంశ అభివృద్ధి జరుగుతుంది. గోత్రాభివృద్ధి చెందాలంటే తాతయ్య నానమ్మల చేత రావి చెట్టును మనం నాటించినట్లయితే మన వంశం గోత్రాది అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉందన్నమాట. ఇలా చేస్తే సమస్త దోషాలు తొలగిపోతాయని శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా ఆవు నెయ్యి తినటం వలన, ఈ ఆవు నెయ్యి తినటం వల్ల సర్వ రోగాలు పోయి ఆయుర్దాయం పెరగడానికి ఆస్కారం ఉంది. మరొకటి, ఈ గ్రహాలన్నీ కేంద్రాలలో ఉంటే ఆ వ్యక్తి 100 సంవత్సరాలు జీవించట ఆస్కారం ఉందని శాస్త్రం తెలుపుతుంది. కాబట్టి మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఆయుర్దాయ విషయంలో చాలా జాగ్రత్తగా పరిశీలించి మనం మిగతా గ్రహాలను కూడా మనం పరిశీలించి ఆయుష్స్థానం గురించి మనం చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆయుర్దాయం మనం పరిశీలించాలి. ఈ పరిశీలించే క్రమంలో మనం జాతకునికి అతని ఆయుష్ చాలా బాగలేనప్పుడు ఈ ఆయుర్దాయం విషయం గురించి ఆ జాతకుడికి మనం వివరించకూడదు. ఇది చాలా ముఖ్యమైన విషయం, మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ ఆయుర్దాయం నిర్ణయించేటప్పుడు కొన్ని గ్రహాల కలయిక వీక్షణ వల్ల ప్రమాణంతో మన వీటినన్నింటినీ మనం అన్వయించుకొని మనం చెప్పవలసి ఉంటుంది. అదేవిధంగా 1, 8 అధిపతులు కలిసి వృషభ రాశిలో కానీ వృషభ నవాంశలో కానీ ఉంటే జంతువుల వలన మరణం కలుగుతుందని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ 1, 8 అధిపతులు కన్యా రాశిలో కానీ కన్యా నవాంశలో కానీ ఉండటం వలన వీరు ఓడ ప్రయాణంలో కానీ లేదా సముద్రయానం చేసేటప్పుడు నీటి ద్వారా మునిగి చనిపోవడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా 1, 8 స్థానాలు అధిపతులు సింహరాశిలో కానీ సింహ నవాంశలు కానీ ఉంటే అడవి జంతువుల వలన చనిపోవడానికి ఆస్కారం ఉందని చెప్తుంది. అదేవిధంగా 1, 8 అధిపతులు వృశ్చిక రాశిలో వృశ్చిక నవాంశలో కూడా ఉన్నట్లయితే వారు ఈ తేలు, పాము, విష జంతువుల వల్ల చనిపోవడానికి ఆస్కారం ఉందని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ధనుసు రాశిలో కానీ ధనుర్ నవాంశలో కానీ ఉంటే వారు ఇల్లు కానీ గోడల వల్ల కూలి మరణించడానికి ఆస్కారం ఉందని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ 1, 8 స్థానాలు మీనరాశిలో కానీ మీన నవాంశలో కానీ ఉన్నట్లయితే నీటి వలన నీటిలో మునిగి చనిపోవడం జరుగుతుందని శాస్త్రం జరుగుతుంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నంబర్ 9989085102. సర్వే జనా సుఖినో భవంతు.